మనం కూడా అన్ని సంపాదించుకుంటాం, పిల్లల్ని బాగా చదివిస్తాం, మంచి ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తాం, చెప్పా పెట్టుకుని మనం చచ్చిపోతాం.
ఆ! ఆ!
చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం?
అంతే సరదాగా
స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుప్రభు దేవుడని ఇక్కడ నమ్మాలి.
ఆ!
లేకపోతే పైన రెండే రెండు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. ఆయన నమ్మితే స్వర్గానికి వెళ్తాం, నమ్మకపోతే నరకానికి వెళ్ళే ప్రమాదం ఉందని Bible చెప్తుంది. తెలుసుకోండి, చాలా బాగుంటుంది. ఆయన నమ్ముకోవటం వల్ల మీరు గౌన్లో అనే కులం మారదు, మీ మతం మారదు, మీ పేరు మారదు.
ఆ! అంతే.
నీ మనసు మార్చుకోవాలి, యేసుప్రభు దేవుడని నమ్ముకోవాలి.
ఆ! హ్మ్.
పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు, లేచి వెళ్ళిపోయాడు ఆయన, నేను మళ్ళీ వస్తాను అని. ఈ భూమి మీద చాలామంది దేవీ దేవతలు ఉన్నారు, ఎవ్వరు మనిషి పాపం కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు లేరు. ఆయన ప్రాణం పెట్టాడు. ఎందుకంటే ఈ కోళ్ళు కుక్కలు కోసుకొని మనమే దేవుడి పేరు చెప్పుకుని తింటే వాటితో పాపం పోదు. ఒక పరిశుద్ధమైన రక్తం కావాలి పాపం, మానవ పాపం పోవాలంటే. దేవుడే మానవ రూపంలో వచ్చాడు, అంత ప్రేమిస్తున్నాడు మనిషిని. నోటి మాటతోటే సమస్తాన్ని కలుగు చేశాడు. కానీ మనల్ని మాత్రం ఆయన చేతితో తయారు చేస్తున్నాడు. అంటే మనిషి అంటే అంత ఇష్టం.
నెక్స్ట్ పోతాను, భోజనం తీసుకొని పోతాను.
చేతులకి ఏమైందా? ఏళ్ళు కట్ అయిపోయింది మొత్తం.
అంతే సార్, చిన్నపిల్లలు అంతే సార్.
చిన్నప్పటి నుంచి అంతేనా?
ఎవరన్నా ఇచ్చే డబ్బులు ఇస్తాను, ఎవరన్నా మా వాళ్ళు ఇస్తాను, 150 500 ఇస్తాను,
150 500 ఇస్తుంటారా?
కొంతమంది ఇస్తారు సార్.
అది 1000 రూపాయల కంటే ఎక్కువ. సరేనా? దేవుడి మాటలు సరేనా? చదువుకో. తండ్రి కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో లక్ష్మీ సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, తనకిచ్చిన భర్తని ఇద్దరు పిల్లల్ని బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. తను చేస్తున్న వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పరచండి ప్రభా, తన కుటుంబాన్ని మీరు కాపాడండి ప్రభా. నైనా ఈ లోక జీవితం శాశ్వతం కాదు కానీ ప్రభా, మీరే నిజమైన దేవుడిని నమ్మి మారు మనసు పొంది మీకు సాక్షిగా బ్రతికే భాగ్యాన్ని మీరు దయచేయండి. ఇది మొదలుకొని లక్ష్మీ సిస్టర్కి మంచి రక్షణ మీరు కలుగజేయండి, మంచి మారు మనసును మీరు కలుగజేయండి ప్రభా. చెప్పటం మాత్రమే మా వంతు కానీ కార్యం చేసేది మీ వంతు ప్రభా. అయినా నిజమైన దేవుడు మీరైనా నిరూపించుకోండి ప్రభా. వాళ్ళతోటి మాట్లాడండి, వాళ్ళని దర్శించండి, వాళ్ళ కుటుంబంలో మీరు ఉండండి. వాళ్ళ
నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు.
మా కళ్ళేనా ఇంకేమైనా ఉందా?
అంతే సార్.
ఏ ఊరు మీది?
గోవిందంపల్లి.
ఇవి నీళ్ళ?
ఆ! ఇవి వాటర్. కడుపు జగ్గు 20 అన్నారు సార్.
ఎంతమ్మా జగ్గు? తాగితే ఏమవుతుంది?
ఏమవుద్ది మామూలుగా ఎండలకి చల్లగుంటది.
నిశా ఎక్కదా?
నిషా ఎందుకు ఎక్కద్ది? ఒక జగ్గు, 2 జగ్గులు నిషా కాదు.
మరి ఎన్ని జగ్గులు తాగితే ఎక్కిద్ది?
5, 6 తాగితే ఎక్కుద్ది. 5, 6 ఎవరు తాగరు.
ఓకే. మీరేంటి గౌడ్సా?
గౌడ్స్.
ఇది ఎవరికి ఇస్తారు?
మా హస్బెండ్.
రోజు ఎంత సంపాదిస్తారు?
ఇస్తానికి వ్యాపారాన్ని బట్టి.
అంటే జనరల్గా
జనరల్గా అయితే బిందెగా అమ్మితే 700.
ఎవరన్నా మనిషా ఏంటి?
మనిషి కాదు, అరటిపండు.
ఓహో, అరటిపళ్ళు కూడా అమ్ముతారా?
అమ్మను. అంటే నేను తీసుకున్నా ఇట్లా బండి వాళ్ళు పోతుంటే వాళ్ళ కాడ తీసుకున్నా.
ఓకే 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 ఓకే. సరేనమ్మా, రోజు ఎంత సంపాదిస్తారు?
రోజుకి 700 అన్న.
700 కూలి.
700 బిందెకి. ఇంకా ఎక్స్ట్రా కానీ అమ్ముకుంటే తాటికల్లు.
తాటికల్లా అది?
ప్రెస్సా?
మరి అన్నీ ఏంటి ఎంత చీమలు ఇవన్నీ ఉన్నాయి?
చీమలంటే ఈ చెట్టు మీదకే.
ఏం చదువుకున్నావు నువ్వు? ఏం చదువుకున్నారు చెప్పండి?
చదువుకున్నాను సార్.
ఏం చదివారు? 10th ఇంటర్మీడియటా?
10th లేదు, 8th class దాకా చదివాను.
8th class చదివారు.
ప్రెస్.
ఏ దేవుడిని నమ్ముతారు మీరు?
మేము వెంకటేశ్వర స్వామి.
ఓకే, మేము కూడా హిందూసలే, మేము కన్వర్టెడ్ క్రిస్టియను. క్రిస్టియన్ అంటే దేవుడిని నమ్ముకున్నాం.
ప్రెస్సే.
ప్రెస్ లేదు, ఏం లేదు. ప్రెస్ ఏముంది దాంట్లో?
లేకపోతే ఇంట్లో.
మీకు మంచి పాంప్లెట్ ఇద్దాం, దేవుడి మాటలు ఇద్దామని వచ్చాము. సరేనా, మంచిగా చదువుకున్నారుగా మీరు, బాగా చదువుకోండి, మంచి మాటలు. ఆగండి కాసేపు, అసలు పందిరి కింద కూర్చోక చాలా రోజులు అయింది. మీకు కొన్ని మాటలు చెప్దామని ఆగానమ్మా. ఇందాక వెళ్ళేటప్పుడు చూసాంలే, దేవుడు చాలా మంచి దేవుడు. దేవుడికి ఒక కులం ఒక మతం ఏం లేదు. మన పనులు చేసే పనులను బట్టి కులాలు వచ్చాయి, దేవీ దేవతలను బట్టి మతాలు వచ్చాయి. కానీ దేవుడు అయితే ఒక్కడే, ఆయన నిజమైన దేవుడు యేసుక్రీస్తు. అంటే యేసుప్రభు నమ్ముకోవటం వల్ల ఎవరికి కులం మారదు, మతం మారదు. మన మనసు మార్చుకోవాలి. చాలా మంచి దేవుడు. మనం ఏమనుకుంటామంటే జనరల్గా అది తక్కువ కులం వాళ్ళకి చెందిన దేవుళ్ళే, వాళ్ళంతా ఊరు చివరు ఉంటారులే, మనకెందుకు అని మనం అనుకుంటా ఉంటాం. దేవుడు ఈ ప్రపంచాన్ని నోటి మాటతోటే కలుగు చేశాడు. కానీ మానవుడు సృష్టికర్తను మర్చిపోయి సృష్టినే పూజ చేసుకుంటూ బ్రతుకుతూ ఉన్నాడు. ఈ లోకం శాశ్వతం కాదు, ఏ రోజు చనిపోతామో తెలియదు. ఏ పని చేసినా కూడా చనిపోతే రెండే రెండు, ఒకటి స్వర్గం, ఒకటి నరకం.
అవును.
స్వర్గానికి వెళ్ళాలంటే యేసుక్రీస్తు ఇక్కడ దేవుడు అని నమ్మాలి, లేకపోతే నరకానికి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. నరకం ఎలా ఉంటుందంటే, ఇప్పుడు పట్ట లేకుండా రోడ్డు మీద 10 నిమిషాలు కూర్చుంటే చాలా దారుణంగా ఉంటుంది. ఇక్కడన్నా కాసేపు మన కాళ్ళు కలితినేడుకు వచ్చేసేయచ్చు, అక్కడ ఇంక తప్పించుకోవటానికి ఉండదు.
అవును.
అగ్ని ఆరదు, పురుగు చావదు, Bible చెప్తుంది. మీకు చెప్పడం వల్ల నాకేం రాదు. నేను హిందువుని, 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నాను, కాశీ నుంచి కన్యాకుమారి దాకా అన్నీ తిరిగాను.
ఉమ్.
ఏం ఉపయోగం ఉండదు. ఎప్పుడు నాకు తృప్తి సంతోషం లేదు. ఎప్పుడైతే యేసుప్రభుని నమ్మానో అప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. ఎవరన్నా వేరే వాళ్ళు నాకు చిన్నప్పుడు
అంటే మీరు ఇక్కడ చిలకలమర్రి కాడ అంటే పెట్టారు కదా ఈ మధ్య, కొత్తగా కట్టించారు కదా అది షెడ్ మాదిరిగా.
లేదు లేదు, మాది హైదరాబాదు, మేము ఇలాగే ఊరూరు తిరుగుతూ ఉంటాం.
యేసుక్రీస్తు. ఆ.
నేను కూడా ఇంతకుముందు ఎవరన్నా క్రిస్టియన్స్ అంటే వాళ్ళు మా దేవుడు నమ్ముకోమంటే, అరే ఎట్లా కనిపిస్తారా నీ కంటికి, నీ కులం ఏంటి నా కులం ఏంటి అని అన్నంత గొడవలు వేసుకునేవాళ్ళు. ఆ తర్వాత అర్థమైంది నిజమైన దేవుడికి కులం మతం ఏం లేదని. తర్వాత మీరు అది చదువుకుంటే మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఇదిగోండి Bible కూడా చదువుకోండి, చాలా బాగుంటుంది. నేను ఒకప్పుడు ఒక భయంకరమైన త్రాగుబోతుని, భయంకరమైన అన్ని చెప్పలేని పాపాలని చేశాను.
అవును, ఇప్పుడు చాలా మంది చిలకలమర్రిలో కూడా అంటే అక్కడ ట్రస్ట్ అది కట్టించారు అక్కడ.
నా జీవితాన్ని మార్చింది ఈ పుస్తకమే, ఈ Bible. ఇది గ్రంథం, ఇది దైవ గ్రంథం. దీన్ని చదివితే జీవితం బాగుపడింది అదనమాట. అందరూ అనుకుంటా ఉంటారు.
చాలా మంది దేవుడిని నమ్ముకొని మా వాళ్ళే అతనికి బాగలేక చాలా రోజుల నుంచి ఎంతో డబ్బులు పెట్టారు, లక్షల్లో. కాళ్ళు ఆపరేషన్ చేసి చాలా ఖర్చు అయింది. వాళ్ళన్ని దేవుళ్ళకి అనుకున్నా కానీ ఇంకెక్కడా ఏం లేదు. ఈ ఏసి నమ్ముకున్న తర్వాత వాళ్ళ లైఫ్ బాగుంది.
అవును అవును. అంటే ఈ లోకంలో
ఇప్పుడు ఆదివారం ఆదివారం చర్చికి వెళ్తా వాళ్ళు. ఇప్పుడు ఇంకా ఆ దేవుడిని నమ్ముకున్నారు, ఇంకా ఆయన కాడికి పోతా ఆదివారం ఆదివారం వస్తా ఉన్నారు. మేము అనుకుంటాం ఏంది వీళ్ళు మనలాగుంది మళ్ళీ అక్కడికి పోతున్నారని. వాళ్ళు ఇట్లాగ చెప్పారు, వాళ్ళు ఉండింది నెరవేర్చారు అందరూ.
అవును, అందరు అట్లాగే అనుకుంటారు తెలియక. ఏంటంటే మనమే ఒక మట్టితోటో సిమెంట్తోటో బంగారంతోటో ఇనుముతోటో ఒక బొమ్మను తయారు చేసి మనమే ఒక పేరు పెట్టి పూజలు చేస్తూ ఉంటాం. ఆ బొమ్మలకి కళ్ళు ఉంటాయి, ముక్కు ఉంటుంది, నోరు ఉంటుంది, చెవులు ఉంటాయి, కాళ్ళు చేతులు అన్నీ పెడతారు. ఎప్పుడూ ఆ కాళ్ళు నడవు, ఎప్పుడూ ఆ నోరు మాట్లాడదు, ఎప్పుడూ ఆ కన్ను చూడదు. మనమే పోయి నాకు అజ్జయ్ స్వామి తల్లి ఇజ్జయ్ ఇజ్జయ్ అని అన్నీ కొడతాము, అన్ని వేటలు కోసుకుంటాం, దేవుడి పేరు చెప్పుకో మనమే తినేస్తాం.
ఉమ్,
నిజమైన దేవుడిని తెలుసుకోవాలి. Bible ఏమని చెప్తుంది అంటే, పైన ఆకాశం అందే కానీ, కింద భూమి ఎందు కానీ, భూమి కింద నేల ఎందు కానీ ఇండు దేని రూపమునైనను విగ్రహమునైనను చేసుకోనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఎందుకంటే దేవుడు చాలా కోపస్తుడు, ఆయన చాలా ప్రేమమయుడు కూడా.
ఉమ్,
ఆయన మనిషిని ప్రేమిస్తున్నాడు. మనమేమో సృష్టికర్తను తెలుసుకోకుండా మనమే సృష్టిని తయారు చేసుకుని పూజ చేస్తున్నాం.
ఉమ్,
దేవుడు ఎంత పెద్ద పాపనైనా క్షమిస్తాడు కానీ విగ్రహారాధన చేస్తే ఒప్పుకోడు. అది ఈవెన్ యేసు ప్రభు బొమ్మ అయినా సరే, మేరీమాత బొమ్మ అయినా సరే, అది చేసేవాళ్ళు వేరే వాళ్ళే.
ఉమ్,
అట్లా చేస్తే ఒప్పుకోడు అనమాట. ఇప్పుడు ఈ కుండను తయారు చేసినవాడు గొప్పవాడు కానీ కుండ ఎప్పుడు గొప్పది కాదు.
ఉమ్,
మనల్ని తయారు చేసేవాడు గొప్పవాడు కానీ మనం తయారు చేస్తే అది కాదు కదా.
ఆ,
అందుకని మీరు చదువుకుంటే చాలా బాగుంటుందమ్మా.
ఉమ్.
నీకు చెప్పడం వల్ల నాకేం రాదు, నా అక్క నా చెల్లి అనుకో నేను మీకు చెప్తున్నా.
Thanks అన్న. ఆ, అంటే చాలా మంది మారారు విన్నా కానీ మనము అంత
దేవుడు చాలా మంచి దేవుడు. ఇదేం మారేది కాదమ్మా. నీ కులం మారదు, మతం మారదు, నీ వృత్తి మారదు.
దేవుడు అంటే మన మనసులో మారదు.
మన మనసు మార్చుకోవాలి అంతే, మనమే మార్చుకోవాలి.
ఆ, ఉమ్.
ఎందుకంటే ఈ లోకం శాశ్వతం కాదు.
విన్నాను కానీ మనము
యేసుప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చి ప్రతి మనిషి కోసం ప్రాణం పెట్టి చనిపోయి పాతి పెట్టిన తర్వాత తిరిగి మూడో రోజున లేచాడు.
ఉమ్, ఉమ్,
లేచి వెళ్ళిపోయాడు ఆయన, నేను మళ్ళీ వస్తాను అని. ఈ భూమి మీద చాలామంది దేవీ దేవతలు ఉన్నారు, ఎవ్వరు మనిషి పాపం కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు లేరు. ఆయన ప్రాణం పెట్టాడు. ఎందుకంటే ఈ కోళ్ళు కుక్కలు కోసుకొని మనమే దేవుడి పేరు చెప్పుకుని తింటే వాటితో పాపం పోదు. ఒక పరిశుద్ధమైన రక్తం కావాలి పాపం, మానవ పాపం పోవాలంటే. దేవుడే మానవ రూపంలో వచ్చాడు, అంత ప్రేమిస్తున్నాడు మనిషిని. నోటి మాటతోటే సమస్తాన్ని కలుగు చేశాడు.
ఉమ్,
కానీ మనల్ని మాత్రం ఆయన చేతితో తయారు చేస్తున్నాడు. అంటే మనిషి అంటే అంత ఇష్టం. కానీ మనిషి ఈ రోజు దూరం అయిపోయాడు మానవుడికి.
ఉమ్,
ఇప్పుడు చూడండి, మీరు ఆ ముగ్గేశారు, చూడండి తప్పేం లేదు. ఆ ముగ్గేశారు, దాంట్లో పసుపు వేశారు, కుంకుమ వేశారు. మనకి చేతబళ్ళు అయ్యి ఉంటాయి తెలుసుగా మీకు. ఆ చేతబడి చేసేవాడు వాడు సేమ్ అదే ముగ్గేస్తాడు, సేమ్ అదే కుంకుమ వాడతాడు, సేమ్ అదే పసుపు వాడతాడు, సేమ్ అదే నిమ్మకాయలు వాడతాడు, సేమ్ అదే కోళ్ళు వాడతాడు.
ఆ, ఆ,
మరి వాడికి మనం నమ్మే దేవుడికి తేడా ఏంటి మనం గ్రహించాలి.
ఆ ముగ్గు అయింది వాడు అసలు చేతబడి స్టార్టే చేయడు, అవునా కాదా? మీకు తెలుసు కదా, నల్లకోడిని తెమ్మంటారు, ఆ పంతులు ఏమన్నీ మంత్రాలు చదువుతారు. వాళ్ళు నేనేం తప్పు అనట్లా, ఆ మంత్రాలు ఒక్కటి కూడా మనకు అర్థం కాదు, కానీ మనం ఇంకా వాళ్ళకి బాగా రెస్పెక్ట్ ఇస్తాం. ఒక 100 రూపాయలు ఆ గోపురంలో ఆ కానుకలు వేస్తేనేమో నెత్తి మీద బాగా పెడతాడు, 10 రూపాయలు వేస్తేనే దూరంలోనే ఉంటుంది. ఇప్పుడు తిరుపతి వెళ్తాము, అక్కడ టికెట్ VIP తీసుకుంటేనేమో డైరెక్ట్ దర్శనం, లేదంటే 3 రోజులు 4 రోజులు తిప్పుతారు అక్కడక్కడే, అవునా కాదు? అంటే పేదోడికి ఒక దేవుడు, ఉన్నోడికి ఒక దేవుడా, అందరికి సమానమే దేవుడు. అది యేసు ప్రభు ప్రతి మనిషిని ప్రేమిస్తున్నాడు. నువ్వు తక్కువ కులమా ఎక్కువ కులమా, నీ కాళ్ళు ఉన్నాయా డబ్బులు ఉన్నాయా లేవా, నువ్వు కుంటోడువా గుడ్డోడువా, ఎవరైనా సరే సమానంగా ప్రేమిస్తున్నాడు. అది ఈ లోకం శాశ్వతం కాదు, అక్కడ ఉంది మనకి శాశ్వతమైంది. ఇక్కడ నువ్వు ఎన్ని ఆస్తులు సంపాదించినా, నీకు భర్త పిల్లలు ఎంతమంది ఉన్నా, నువ్వు చనిపోయిన రోజు ఎవరు రారు, అందరిని వదిలిపెట్టేసి వెళ్ళిపోవాలి. ఒక వారం రోజులు బాగా ఏడుస్తారు, ఆ తర్వాత గోడకు ఒక ఫోటో పెట్టి దండేస్తారు పెద్ద దినం చేసి. ఆ తర్వాత ఏంటి పరిస్థితి? ఇంకంతేనా మనిషి జీవితం? అందుకని బ్రతికుండగా తెలుసుకోవాలి సత్యం, ఆయన నిజమైన దేవుడు తెలుసుకోండి. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించును గాక. Amen. Thank you.
మీరు హైదరాబాద్ నుంచి వచ్చారా?
అవునమ్మా, మేము ఊరూరు తిరుగుతూ ఉంటాము, ప్రకాశం జిల్లా అంతా తిరిగాము.
ఎందుకు అలా తిరుగుతా ఉంటారు మీరు?
ఈ లోకంలో <laughs> నేను ఏదైతే చెప్తాను, ఈ లోకంలో ఏదైతే సాధిద్దాం అనుకున్నామో ఏమీ సాధించలేకపోయాం.
అంటే దానివల్ల మీకు
ఎప్పుడైతే దేవుడు నమ్ముకున్నానో చాలా ప్రశాంతంగా ఉన్నాను. నేను ఈ ప్రపంచంలో ఈ ఇండియాలో ఉండే ప్రతి మందు తాగా, ప్రతి బ్రాండ్ సిగరెట్ తాగా, ప్రతి గుట్కా నవిలా, ఇంకా చెప్పరాని చాలా పాపాలు చేశా. ఎప్పుడు నాకు తృప్తి లేదు. నా కంటికి కనపడ్డ ప్రతి వస్తువుని తిన్నాను, తినాల్సిందే. ఎప్పుడు తృప్తి లేదు, సంతోషం లేదు. ఎప్పుడైతే దేవుడు నమ్ముకున్నానో చాలా సంతోషం. అయితే మీకెందుకు చెప్తున్నానంటే, ఇది అశాశ్వతమైన జీవితం, శాశ్వతమైన జీవితం పైన ఉంది. మాకు Bible ఏమని చెప్తుందంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించని చెప్తుంది. నువ్వు మా అక్కవు కాదు, మా చెల్లివి కాదు, మా చుట్టాలు కాదు, మా కులస్తురాలు కాదు, మా ఊరు దానివి కాదు, నువ్వెవరో నాకు సంబంధం లేదు. అయినా కూడా దేవుడు ఏమని చెప్తున్నాడు అంటే, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించని చెప్తున్నాడు. నేను ఏదైతే సంతోషాన్ని తెలుసుకున్నానో ఆ సంతోషాన్ని నేను నీకు చెప్తున్నాను. నీకు చెప్పడం వల్ల నాకేం రాదు, అదనమాట.
అంటే
పైన భయంకరమైన నరకం ఉంది.
ఇలా పోయేస్తే మీకు ఏమి లాభం?
అదే చెప్పేది ఏంటి, దేవుడు చెప్పాడు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అని. నాకు తెలిసిన సంతోషాన్ని, నేను పొందుకున్న సంతోషాన్ని మీరు కూడా తెలుసుకోవాలి. చాలామందికి ఎవరు తెలియదు. నేను చేసిన పాపాల నిమిత్తం ఒకసారి సూసైడ్ చేసుకోవడానికి రెడీ అయ్యా. వేరే అబ్బాయి చెప్తేనే నేను దేవుడిని తెలుసుకున్నా, లేకపోతే నాకు తెలియదు కదా. నేను తెలుసుకుని ఇప్పటివరకు నీలాంటి వాళ్ళు 1,00,000 మందితో మాట్లాడా. ఇప్పుడు మీకు చెప్పడం వల్ల మీకు యేసుప్రభు ఎవరనేది తెలిసిద్ది. నేను చెప్పలేదనుకోండి, మీకు ఏదో ఒక తక్కువ కులానికి సంబంధించిన దేవుడిలాగే మిగిలిపోతాడు.
మనం అసలు పట్టించుకోము కదా మన దేవుడు మన అనుకుంటాం కదా.
అది పట్టించుకోరు. అవును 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 అవును. ఎంతమంది అమ్మ మీకు పిల్లలు?
విన్నా కానీ ఎప్పుడూ అనుకోలేదు.
ఓకే, మీకు పిల్లలు ఎంతమంది?
ఇద్దరు బాబులు.
ఏం చదువుకుంటున్నారు?
సెకండ్ క్లాస్ పాప ఎల్‌కేజీ.
మీరు లేడీస్ కదా, ఇట్లా రోడ్డు మీద ఈ బిజినెస్ చేస్తే అందరూ తప్పుగా బిహేవ్ చేయరా?
బిహేవ్ చేయరు. బిహేవ్ చేస్తే వాళ్ళకి అప్పుడే అయిపోద్ది.
అవునులే. ఎట్లయినా ఇంకేదన్నా వేరే ఏమన్నా?
ఏం మాకు ఫోన్ కాల్ ఇప్పుడు అప్‌డేట్ అయ్యున్నారు గదా! ఫోన్ ఆ!
అవును, అందరు అప్డేట్ అయి ఉన్నారులే, కరెక్టే. కానీ అంటే ఇంకేదన్నా వేరే పని చేసుకోవచ్చు కదా, మీకు పొలాలు అట్లా లేవా?
ప్రతి ఒక్క పొలాలున్నాయి. పొలాలు పెట్టుకుంటాం.
మంచిగా సోమశిల ప్రాజెక్ట్ ఉంది బాగా.
పొలాలు ఇప్పుడు పొలాలు మెయింటైన్ చేస్తాము. ఇట్లాగా ఈ వ్యాపారం, ఈ వృత్తిని మేము మానుకోము. ఇది మనం ఉన్నన్ని రోజులు సాగిస్తా ఉండేది ఇది.
ఓకే,
గౌట్స్ అనేది ఇంకా మన వల్ల
మీకు ఇంకా పెద్దోళ్ళ దగ్గర నుంచి వస్తుంది ఈ సాంప్రదాయం కదా.
ఆ! ఆ!
మీరేమన్నా చెట్లకు డబ్బులు కట్టాలా?
డబ్బులు కట్టరు. ఇది ఫ్రీగానే. ఇది మన చెట్టు.
ఈ రాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? ఇవన్నా ఫార్మాలిటీయా?
ఫార్మాలిటీ కాదు. అవి చెట్లకి కళ్ళుకి ఏస్తారు కదా! అది కత్తులు నూరుకునేదానికి ఇది నెసురురాయని దాన్ని కొట్టి పెడతా సాయంత్రం మా ఆయనకి 2 రోజులకి ఒకసారి.
కత్తులు నూరుకోవటానికి పలుకు రాళ్ళు. మీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయమ్మా?
నాకు 26.
26. 26 సంవత్సరాల్లో నువ్వు నమ్మే దేవుడు ఎప్పుడన్నా నీతోటి మాట్లాడా?
లేదు.
మాట్లాడా? నేను మనిషినే కదా, నేనే నీ దగ్గర కారు దిగొచ్చి మాట్లాడుతున్నా. దేవుడు ఎందుకు మాట్లాడు? దేవుడు అయితే ఎందుకు మాట్లాడు? నువ్వు ఎక్కడికి చర్చికి వెళ్ళక్కర్లేదు, నువ్వు ఇంట్లోనే కూర్చొని ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకొని, నువ్వైనా ఇక్కడైనా మేము పోయిన తర్వాత కళ్ళు మూసుకొని, ఏసయ్యా నువ్వు దేవుడు అంట కదా, నువ్వు దేవుడు అయితే నాతోటి మాట్లాడు, నాతోటి మాట్లాడితే నేను ఖచ్చితంగా నేను నమ్ముకుంటా.
ఇక్కడేం ఖాళీగానే
నాకు పలానా బాధ ఉంది, పలానా సమస్య ఉంది, నేను చాలా ప్రయత్నాలు చేసే కానీ నాకు ఎప్పుడు పోలా, నాకు సంతోషం లేదు, నాకు సంతోషాన్ని కలుగు చేయి, నువ్వు నాతోటి మాట్లాడు, నేను నమ్ముకుంటానని నువ్వు ఒక చిన్న ప్రార్థన చేసుకో. మేము పోయిన తర్వాత నీకే అర్థమవుతుంది.
హ్మ్.
దేవుడు పిలిస్తే పలికే దేవుడు, అంత గొప్ప దేవుడు అనమాట. నోటి మాటతోటి సమస్తాన్ని కలుగు చేశాడు. అంత గొప్ప దేవుడు ఎవరైనా ఉన్నారా? మన ఊర్లో దేవతల పేర్లు ఎందుకులే, ఈ ఊర్లో ఉన్న దేవుడి పేరు ఈ ఊర్లో వాళ్ళకి తెలియదు, ఈ ఊర్లో ఉన్న దేవుడి పేరు ఈ ఊర్లో వాళ్ళకి తెలియదు. అన్ని రకాల కోట్ల దేవతలు ఉన్నారు, దేవుళ్ళు ఉన్నారు. ఏం చేయటానికి? తెలుసుకోవాలి. నిజమైన వాడు ఎవరో తెలుసుకోవాలి. ఒక ఊరికి ఒక సర్పంచే ఉంటాడు, ఒక మండలానికి ఒక ఎంఆర్ఓ ఉంటాడు, ఒక జిల్లాకు ఒక కలెక్టర్ ఉంటాడు, ఒక రాష్ట్రానికి ఒక సీఎం ఉంటాడు, ఒక దేశానికి ఒక ప్రధానమంత్రి ఉంటాడు. ప్రపంచం మొత్తానికి దేవుడు ఒక్కడే ఉంటాడు. అంతేగాని ఊరికే 10 మంది ఉండరు. అది మనం చదువుకున్నాం కాబట్టి కనీసం కొంచెం తెలుసుకోవాలి. ఎందుకు కళ్ళల్లో నుంచి ఏదో అవుతుంది మీకు?
ఆ!
ఎందుకు కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి?
అంటే కొంచెం ఈరోజు కొత్తగా ఉంది.
ఈ మాటలు ఏమన్నా మీకు అర్థమవుతున్నాయని నేను చెప్పేవి మంచిగా?
నాకర్థమవుతుంది. ఏదో ట్రై చేద్దాం అనుకుంటా ఉన్నా. మా అక్క కూడా ఈ ఫీల్డ్‌లోకి దిగింది.
ఇది దిగేది కాదు, ఎక్కేది.
అంటే అమ్మాయి చేంజ్ అవుతుంది ఆ అమ్మాయి గూడా. ఇలా చెప్పింది నేను తిట్టా ఆ అమ్మాయిని. "నువ్వెందుకు పోవడం అని చర్చికి పోతానంటుంది. నువ్వెందుకు చర్చికి పోయేది? మా వోళ్ళేనంట. మా వోళ్ళు ఆమె బాగా ఉన్నోళ్ళు.
బాగా చిలకల మరి దగ్గర కట్టించి ఆదివారం ఆదివారం ప్రేయర్ చేపించి ఎప్పుడైనా బట్టలు అవి పెడుతుంటుంది మా వాళ్ళేనంట. మా అక్కకి ఫోన్ చేసి రమ్మని చెప్పొద్ది. ఆమె పోతుంటే నేను పోవద్దు, నీకేం పని, నీకు చర్చి అలవాటు, నీకు ఏం మన దేవుడు అది ఇది అని నేను తిట్టా. నువ్వు గమ్ముకుంటే నేను పోతాను అని ఆ అమ్మాయి నమ్మకం.
ఓకే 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 ఓకే.
అమ్మాయి చెప్పినా కానీ నేను నమ్మలా. కానీ మీరు చెప్తుంటే నేను నమ్ముతున్నా.
చాలా మంచిదమ్మా, చాలా మంచిది, చాలా మంచిది నిజంగా. నీకు అంత ప్రశాంతత అసలు దేనికి రాదు. ఇంకా నీకు ఒక రకంగా చెప్పాలంటే ఈ కళ్ళు తాగిన వాళ్ళంతా ఎందుకు తాగుతారు? తృప్తి కోసం, మైండ్ ఫ్రెష్ కోసం తాగుతారు. ఒక్కసారి 5 నిమిషాలు ప్రార్థన చేస్తుంటే నీకు అసలు ఎంత తృప్తో చెప్పలేను. మన సెల్ ఫోన్ పనిచేయాలంటే పొద్దున్న ఒక గంట ఛార్జింగ్ పెట్టుకొని వస్తాం ఇక్కడికి.
ఛార్జింగ్ పెట్టుకోరావాలి పని అంతే కదా.
ఛార్జింగ్ లేని అసలు పని చేయదు, ఎంత పెద్ద కాస్ట్లీ ఫోన్ అయినా. అట్లాగే మనకు కూడా స్పిరిచువాలిటీ అవసరం, దేవుడు అవసరం. దేవుడికి కాసేపు ప్రార్థన చేస్తే ఎంత తృప్తిగా ఉంటుందో, అది అంత బాగుంటుంది. తెలుసుకోండి, చాలా బాగుంటుంది. మీకేం అభ్యంతరం లేకపోతే చిన్న ప్రార్థన చేసి వెళ్ళిపోమంటారా? మీకేం అభ్యంతరం లేకపోతే. మీ పేరేంటి? సరే. ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఇదిగో లక్ష్మీ సిస్టర్ని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, తనకిచ్చిన భర్తని ఇద్దరు పిల్లల్ని బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. తను చేస్తున్న వ్యాపారాన్ని మీరు అభివృద్ధి పరచండి ప్రభా, తన కుటుంబాన్ని మీరు కాపాడండి ప్రభా. నైనా ఈ లోక జీవితం శాశ్వతం కాదు కానీ ప్రభా, మీరే నిజమైన దేవుడిని నమ్మి మారు మనసు పొంది మీకు సాక్షిగా బ్రతికే భాగ్యాన్ని మీరు దయచేయండి. ఇది మొదలుకొని లక్ష్మీ సిస్టర్కి మంచి రక్షణ మీరు కలుగజేయండి, మంచి మారు మనసును మీరు కలుగజేయండి ప్రభా. చెప్పటం మాత్రమే మా వంతు కానీ కార్యం చేసేది మీ వంతు ప్రభా. అయినా నిజమైన దేవుడు మీరే నిరూపించుకోండి ప్రభా. వాళ్ళతోటి మాట్లాడండి, వాళ్ళని దర్శించండి, వాళ్ళ కుటుంబంలో మీరు ఉండండి, వాళ్ళ హృదయాల్లో మీరుండి నివాసం చేయండి ప్రభా. మీరే కృప చూపి సహాయం దయచేయండి. వీళ్ళకి మంచి మారు మనసు రక్షణ అనుభవాన్ని మీరు దయచేయమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, Amen. Thank you అమ్మా. Okay, thank you, God bless.
దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.
ఏందమ్మా కళ్ళుందా? ఎంత జగ్గు తాగితే ఏమొస్తుంది?
20 ఏం కాదు సల్దాను.
మీరేంటి గౌడ్సా? ఏ ఊరు మీది?
గుడిగుంట
ఎన్ని తాగుతారు, ఎన్ని అమ్ముతారు రోజు?
రోజు బిందె అయిపోతాయి.
కాసేపు కూర్చోవచ్చా? కూర్చోండి మీరు కూడా, కాసేపు మాట్లాడదాం. ఎంతమంది పిల్లలు మీకు? మీ ఆయన గారు ఏం చేస్తారు?
చెట్లు వేస్తున్నారు.
కూర్చోండి. కూర్చుంటారా మీరు? ఇక్కడ కూర్చుంటారా, నేను కింద కూర్చుంటా?
కూర్చో కూర్చో.
అది సరే, కూర్చోండి మీరు కూడా. ఎన్ని చెట్లు ఉన్నాయి?
ఎన్ని 10 చెట్లు
కూర్చోండి అమ్మ, ఇట్రాండి ఇట్రాండి ఇట్రాండి, ఈ పక్క రండి. 10 చెట్లు ఉన్నాయి. ఏంటి వాసన వస్తుంది? ఎండి చేపల వాసన. ఎండి చేపలు కూడా అమ్ముతారా?
లేదు, వాళ్ళు తెచ్చుకుంటే వాళ్ళకి
ఓకే. రోజు ఎన్ని జగ్గులు అమ్ముతారు?
రోజు ఒక బిందె రెండు బిందెలు అయిపోతాయి.
ఎంత వస్తాయి డబ్బులు?
ఒక 10 జగ్గులకి ఏమంటారు 200 అట్లా వస్తాయి. వాళ్ళకి జగ్గులు 10 చెట్లు.
మీ ఆయన గారు ఎన్ని చెట్లు గీస్తారు? పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు, ఒక పాప ఒక బాబు.
ఏం చదువుతున్నారు?
బాబు ఏమో 10th ఇప్పుడు, పాప ఏమో డిగ్రీ.
మీరేమైనా చదువుకున్నారా అస్సలు?
ఏం లేదు.
అయితే ఇంట్లో వాళ్ళు చెప్పి చదివించుకోండి మీ పిల్లలతోటి. ఇవి మంచి దేవుడి మాటలు. మీరు ఏ కులమైనా ఏ మతమైనా మంచి దేవుడు యేసుక్రీస్తు. మీరు నమ్మినా నమ్మకపోయినా అది సత్యం. మీకు చెప్పటం వల్ల నాకేం రాదు, నేను చెప్పకపోవటం వల్ల నాకేం లాభం కూడా లేదు, నష్టం కూడా లేదు.
సరే అంతేలే.
సరేనా? నేను కూడా ఒకప్పుడు హిందువుని. 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నా, 18 సార్లు తిరుపతిలో గుండు చేసుకున్నా, కాశీ నుంచి కన్యాకుమారి దాకా తిరిగా. ఏం ఉపయోగం లేదు, సంతోషం లేదు. ఎప్పుడైతే యేసు ప్రభు దేవుడు అని తెలుసుకున్నానో నా జీవితం చాలా ప్రశాంతంగా ఉంది. నాకు వచ్చిన ప్రశాంతత మీకు కూడా రావాలని నేను ఇందాక పోతా పోతా ఇటు చూసా, అందుకని మాట్లాడదామని ఆగా.
అంతే ఏందే
సరేనా? యేసు ప్రభు తెలుసు అసలు మీకు?
తెలుసు, మా గుడి కూడా దగ్గర కట్టిస్తున్నారు కదా.
మీరైతే హిందువేగా? ఏ దేవుడు నమ్ముతారు?
ఇది మేము ఎక్కువ మళ్ళీ కొన్ని స్ప్రెడ్స్ అట్లా ఉంటున్నాం.
ఓకే. ఎప్పుడన్నా మీరు నమ్మే దేవుడు మీతోటి మాట్లాడా?
ఏం
మాట్లాడలేదా? ఎందుకు మాట్లాడరు? నేను మనిషిని, నేనే మీతోటి వచ్చి మాట్లాడుతున్నాను. మీరు నమ్మే దేవుడు మాట్లాడ్డా? దేవుడు అయితే మాట్లాడతాడుగా. ఎప్పుడు మనం చేసుకున్నవి దేవుళ్ళు కావు, మనల్ని తయారు చేసినోడే దేవుడు.
అంతే
ఇప్పుడు ఈ కళ్ళు గీసేవాడే గీతకారుడు, అంతేగాని కళ్ళే వచ్చి మనిషిని తయారు చేయలేదుగా.
లేదు కదా.
అట్లా ఈ రోజున దేవుడు మనిషిని తయారు చేశాడు, కానీ మనిషే దేవుడిని తయారు చేసే అంత స్థాయికి వెళ్ళిపోయాడు.
అంతే.
తెలుసుకోవాలి, సరేనా? ఊరికి ఒక దేవుడు, మండలానికి ఒక దేవుడు, 4-5 అట్లా కాదు. దేవుడు అనేవాడు ఒక్కడే ఒక ప్రపంచానికి. మనం సత్యాన్ని గ్రహించాలి. ఇది కళ్ళు ఒకసారి చూపించు. ఎన్ని రోజులు పనిచేస్తుంది?
ఒక రోజే
భయంకరంగా వాసన వస్తుంది కదమ్మా అది,
కళ్ళు వాసనే కదా, చెట్లు వచ్చేది.
అంతా నురుగు, అన్ని పురుగులు.
పేరు బట్టి వస్తాం.
ఆడవాళ్ళు కూడా తాగుతారా?
తాగుతారు పిల్లలు.
మీరు కూడా తాగుతారా?
వేందా
ఎందుకని తాగరు?
మాకు అది అలవాటు కదా గమ్య.
అది తాగితే మంచిదేనా?
మంచిదే.
మరి మీరు ఎందుకు తాగరు మంచిదైతే ఆ కళ్ళు?
ఏంది మాకు కొలబెట్టి కదా, కొందరు తాగుతారు, కొందరు తాగలేరు.
ఓకే ఓకే ఓకే. అది తాగితే నిశా వచ్చిద్దా?
కొందరు తాగు ఎక్కుద్ది.
ఏమన్నా మందు వేస్తారా?
మందు ఏముండదు నిజంగానే మందు గింది.
నిజం చెప్పండి. అసలు ఊరికి డైరెక్ట్గా చెట్టు నుంచి తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తారా?
ఇగో చెట్లు కొండలు కూడా ఇక్కడే డైరెక్ట్ గానే.
ఏం మందు వేయరా?
ఏ మందు
మందు అయిపోతే మరి చెట్లకు వచ్చేది ఎందుకు నిశా ఎక్కిద్ది?
చెట్లకు వస్తుంది కైపు, కేతను బట్టి వస్తుంది.
ఓకే ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యాపారం చేస్తున్నారు?
మేము 20 సంవత్సరాల నుంచి చేస్తాం.
ఎన్ని లక్షలు సంపాదించారు?
ఏం లేదు సార్, పూట పూటకి ఏం లక్షలేం రాలేదు.
పొలం ఉందా మీకు?
పొలం లేదు, ఏం లేదు. మా ఆయన కాళ్ళు యాక్సిడెంట్ జరిగి ఒక 4 సంవత్సరాలు గీలే చెట్లు. ఈ మధ్య గీస్తే బాగుంది, గీస్తుంది.
ఇప్పుడు బాగానే ఉందా? ఓకే. పిల్లలు చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నాం.
ఓకే ఓకే సరే. యేసు ప్రభు తెలుసుగా మీకు?
సరే తెలుసు, ఇదంతా కట్టిస్తారు గుడి ఉంటుంది ఆ పక్క.
మీరు కూడా నమ్ముకోండి, చాలా బాగుంటుంది.
సరే
ఇది కూడా Bible కూడా. ఈ Bible అంటే దేవుడితో సమానం, ఓకేనా? ఇంట్లో పిల్లలతో చదివించుకోండి. ఇది తీసుకోవటం వల్ల నీకేం నష్టం లేదు. తీసుకుపోయి ఇంట్లో పెట్టుకొని మీ పిల్లలతో చదివించుకోండి, మంచిది.
Bible తీసుకోవాలంట.
మీ ఇష్టం, ఇది దేవుడితో సమానం. తీసుకోండి, మీ పిల్లలతో చదివించుకోండి, సరేనా? ఇదిగోండి. ఎందుకు ఏం డౌట్గా ఉన్నావు, ఏంటి అనుమానంగా ఉన్నావు?
ఏం లేదు సార్, ఏం అంతే అయితే.
అనుమానం ఏమొద్దు, దేవుడు సృష్టికర్త, ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రతి మనిషిని. మనం చేసిన పాపాల నిమిత్తం మనమేమో ఏ చెట్టుకో ఏ పుట్టకో పోయి మన కోళ్ళు ఏటలు కోసుకొని పాపం పోయిందని దేవుడి పేరు చెప్పుకొని మనమే తింటాం.
అంతే.
వాటిల్లో రక్త ప్రోక్షణ లేదు. పాప పరిహారార్థ బలి జరగాలంటే పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాలి. దేవుడే మానవ రూపంలో ఈ భూమి మీదకి వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు. తిరిగి మూడో రోజు లేచాడు సమాధిలో పెట్టిన తర్వాత. ఈ ప్రపంచంలో చాలా మంది దేవుళ్ళు దేవతలు ఉంటారు, కానీ ఎవరు కూడా మన కోసం ప్రాణం పెట్టిన వాళ్ళు లేరు, చనిపోయి తిరిగి మళ్ళీ లేచిన వాళ్ళు లేరు. ఆయన పేరే మృత్యుంజయుడు, ఆయన సృష్టికర్త.
అంతే అయితే.
మనం ఆయన తెలుసుకుంటే మోక్షానికి చేరతాం. ఇప్పుడు అన్నీ కనపడతాయి. చాలా మంది తాగుతారు, మీకు డబ్బులు ఇస్తారు, మా కళ్ళు తాగుతారు, ఎక్కువ వెళ్ళిపోతారు. మనం కూడా అన్నీ సంపాదించుకుంటాం, పిల్లల్ని బాగా చదివిస్తాం, మంచి ఉన్న వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తాం. చెప్పా పెట్టుకుని మనం చచ్చిపోతాం. చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం?
అంతే, స్వర్గానికి పోతాం.
స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుప్రభు దేవుడని ఇక్కడ నమ్మాలి. లేకపోతే పైన రెండే రెండు, ఒకటి నరకం, ఒకటి స్వర్గం. ఆయన నమ్మితే స్వర్గానికి వెళ్తాం, నమ్మకపోతే నరకానికి వెళ్ళే ప్రమాదం ఉందని Bible చెప్తుంది. తెలుసుకోండి, చాలా బాగుంటుంది. ఆయన నమ్ముకోవటం వల్ల మీరు గవర్నర్లు అనే కులం మారదు, మీ మతం మారదు, మీ పేరు మారదు.
అంతే.
నీ మనసు మార్చుకోవాలి, యేసుప్రభు దేవుడని నమ్ముకోవాలి. అది నీకు చాలా కష్టాలు బాధలు ఉండవచ్చు, ఎవ్వరు తీర్చరు. మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడే అందరు బాగా ప్రేమిస్తారు. మన దగ్గర డబ్బులు లేదనుకో, మన కులమోళ్ళు మన చుట్టాలే వేరే విధంగా మాట్లాడుకుంటారు.
అంతే అయితే. ఎవరు రారు కదా.
మనం చచ్చిపోయామనుకో, మన బంధువులు బాగా ఏడుస్తారు గంట 2 గంటలు. ఆ తర్వాత తీసుకుపోయి పూడ్చి పెడతారు. పూడ్చిపెట్టిన తర్వాత ఒక ఫోటో పెడతారు, ఒక దండేస్తారు, పండగ పండగకి బొట్టు పెట్టి ఒక దండేస్తారు, అంతేగా. మా అంటే సంక్రాంతికో ఉగాదికో గుడ్డలు పెట్టుకుంటారు మీ పేరు మీద, మళ్ళీ వాళ్ళే అవి కూడా కట్టుకునేది.
అంతే అయితే.
అంతేనా మానవ జీవితం? ఇది తాత్కాలికం, అక్కడ పర్మనెంట్, అక్కడ చావు లేదు. తెలుసుకోండి, చాలా బాగుంటుంది. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. సరేనా? నీకు ఎప్పుడైనా బాధ వచ్చిందనుకో, ఒకటే గుర్తుపెట్టుకో, ఎక్కడికి వెళ్ళక్కర్లా. ఇంట్లోనే కళ్ళు మూసుకొని, ఏసయ్యా నువ్వు దేవుడు అంట కదా, నాతోటి మాట్లాడు, నాకు పలానా బాధ ఉంది, పలానా సమస్య ఉంది, నువ్వు నాతోటి మాట్లాడితే నేను నమ్ముకుంటాను, నాకు ఈ బాధ తీసేయమని చెప్పి నువ్వు దేవుడికి ప్రార్థన చేసుకో, దేవుడు నీకు తీరుస్తాడు. సరేనా? Thank you, God bless you.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము.
మీకు ఇవ్వాలి, మీరు చదువుకున్నారు కదా. కూర్చోండి, కాసేపు మాట్లాడొచ్చా మీతోటి? చదవండి, మంచి మాటలు, దేవుడి మాటలు.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము.
మేము కూడా హిందూసే. నా పేరు MallikarjunaRao. నేను 4 సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, తిరుపతి శ్రీకాళహస్తి చేసుకున్నాను, కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే ప్రతి హిందూ టెంపుల్ తిరిగాను. నాకు ఎప్పుడు శాంతి సమాధానం లేదు. వేరే వాళ్ళు చెప్తే తెలుసుకున్నాను యేసు ప్రభు మంచి దేవుడు అని. తెలుసుకున్న తర్వాత కూడా చాలా ప్రశాంతంగా ఉన్నాం. ఆవిడ కోపం వచ్చి అప్పుడే బంద్ చేసింది.
దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము.
పర్లేదు. జనరల్గా ఏంటంటే మీరేంటి కమ్యూనిటీ ఏంటి, మీరు ఏం కాదు,
దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. క్షయమైన ఈ మంటి దేహం.
దేవుడిని నమ్ముకొని చాలా ప్రశాంతంగా ఉన్నాం. మీరు కూడా చదవండి, చాలా బాగుంటుంది. ఈ లోకం శాశ్వతం కాదు. మీరు హోటల్ బిజినెస్ చేసినా, పంట పండించినా ఏదో ఒక రోజు అందరిని వదిలేసి వెళ్ళిపోవాలి. అందరం కూడా ఒకేసారి చనిపోం.
ఎట్ట చనిపోతుంది అందరం ఒకసారి పుట్టింటే.
మనం చనిపోయినప్పుడు ఏం చేస్తారంటే అందరూ చుట్టాలందరూ వస్తారు, ఏడుస్తూ ఉంటారు. ఒక పక్క మనమే పాడి కట్టేస్తాం. కాకపోతే మహా అంటే వచ్చేవాళ్ళు తలా ఒక పూలదండ తెస్తారు, బొరుగులు తెస్తారు, తమలపాకులు తెస్తారు, చిల్లర డబ్బులు తెస్తారు.
ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. ఎన్నో మారులు నిన్ను దుఃఖపరిచానయ్యా, విడువక నన్ను ప్రేమిస్తూ ఉన్నావయ్యా. నీ కృపతో క్షమించుమయ్యా, నీ దయతో కాయుమయ్యా, నీ కృపతో క్షమించుమయ్యా.
సరే, దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. మాకు మంచి భోజనం పెట్టారు, అందుకని చెప్పాం. మా బాకీ తీరిపోయింది. పర్లే పర్లే. ఏ తమ్ముడు బాగున్నావా? ఏ ఊరు మీది?
మా ఊరే సార్.
ఎక్కడికి వెళ్తున్నావు?
మా ఊరికి పోతాను సురేష్ సార్.
నీ పేరేంటి? చదువుకున్నావా? ఏం చదువుకున్నావు
ఏం జరుగుతుంది సార్?
తమ్ముడు? మామూలుగా తెలుగు చదువుతావా?
ఒక రకంగా చేస్తాను సార్.
ఒక రకంగా చదువుతావు కదా. నాకు నీకు దేవుడి మాటలు ఇస్తాను, ఇగో దేవుడి మాటలు మంచిగా చదువుకో. యేసుక్రీస్తు మంచి దేవుడు, సరేనా? నిన్ను ఆయన మార్చగలడు, నిన్ను బాగు చేయగలడు. అయితే నడిచిపోతున్నావేంటి?
నెక్స్ట్ పోతాను, గోధుమ తీసుకుని పోతాను.
చేతులకి ఏమైందా? ఏలు కట్ అయిపోయింది మొత్తం.
అంతే సార్, చిన్న అంతే సార్.
చిన్నప్పటి నుంచి అంతేనా?
ఎవరన్నా ఇచ్చే డబ్బులు ఇస్తాను, ఎవరన్నా మా వాళ్ళు ఇస్తాను, 150 500 ఇస్తాను,
ఆహా. 150 500 ఇస్తుంటారా?
కొంతమంది ఇచ్చారు సార్.
అది 1000 రూపాయల కంటే ఎక్కువ, సరేనా? దేవుడి మాటలు, సరేనా? చదువుకో, మంచిది. యేసుక్రీస్తు మంచి దేవుడు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. Amen. సరేనా? ఆగు, ఒక బిస్కెట్ ప్యాకెట్ అవి ఉన్నాయి, అవి ఇస్తారు, ఆగు.
వద్దా వద్దా వద్దా? ఏ తిను, బిస్కెట్లు మంచియే. చిప్స్ ప్యాకెట్ ఒకటి తమ్ముడు. ఏంది డౌట్గా ఉన్నావేంటి? నీ పేరేంటి?
సురేష్.
సురేష్. మీ నాన్న పేరేంటి?
కాశీగా.
కాసయ్య. ఏం పని చేస్తున్నావు నువ్వు?
నేను ఏదైనా చేస్తా సార్. ఏ మరం కట్టేది, మందు కొట్టేది.
ఆ చేతిలో ఏమున్నాయి?
అన్నం.
బీడీలు ఎవరికి?
మామ.
ఏ బీడీలు తీసుకెళ్ళకూడదు, తప్పు. ఇదిగో చిప్స్ ప్యాకెట్ తిను, సరేనా? ఆ బీడీలు తీసుకెళ్ళొద్దు. బీడీలు ఏమైనా తాగుతావా నువ్వు ఎప్పుడన్నా ఒకటి కదా?
నాకు అలవాట్లేదు. నైట్.
తాగొద్దు, సరేనా? ఓకే, మంచిగా చర్చికి వెళ్ళు, నీకు దగ్గరలో ఉంటే. యేసుప్రభు మంచి దేవుడు తెలుసా నీకు? యేసుప్రభు ఎప్పుడన్నా వెళ్ళావు చర్చికి?
చాలా పోయినా.
చాలాసార్లు పోయావా?
నాకు చెయ్యి రావాలని నేను చాలా పోయినా.
ఓకే, సరే తమ్ముడు, మంచి, thank you. God bless you. Okay, నువ్వు డబ్బులు ఇవ్వలేదని ఫీల్ అవుతున్నావు కదా తమ్ముడు?
దా. దా.
ఫీల్ అవుతున్నావులే, ఇదిగో సరేలే,
ఏం పట్టించుకోండి.
తీసుకో.
ఏమైనా కొనుక్కొని తిను కానీ బీడీలు సిగరెట్లు తాగబాకు, కొడతా నిన్ను. Okay, thank you, God bless you.